Kinnera Raghuram గారు.
గేయ రచయిత నారాయణ రెడ్డి గారు, వీరు ముగ్గురు ఆశీస్సులతో ఈ స్వర్ణోత్సవ చిత్ర వైభవ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. మా Kinnera యువ కళావాహినికే కాదు, జంట నగరాల్లో సాహితీ సాంస్కృతిక సంస్థలు చేస్తున్న ప్రతి కార్యక్రమానికి వారి ఆశీస్సులు మాకు అందిస్తున్నారు. వారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఆర్గనైజర్స్ అన్నిటికీ అందరికీ భీష్మాచార్యులు అంతటి ఆర్గనైజర్ రమణమూర్తి గారు, ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక మండలి అధ్యక్షులు, ఈనాటి సభా అధ్యక్షులు, వారికి కూడా మా సంస్థల పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్న మిగిలిన పెద్దలందరికీ, ప్రేక్షక దేవుళ్ళైన మీ అందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, పత్రికా విలేకరులకి అందరికీ మా జంట నగరాల సంస్థల తరపున, మా రెండు సంస్థల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఒక కొన్ని క్షణాల్లో మిగిలిన సంగీత కార్యక్రమం కొనసాగుతుంది. ప్రేక్షకులందరినీ ఉండవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.